సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజ ఈరోజు తన పదవికి రాజీనామా చేసింది. రాజీనామా చేసిన విషయం తెలుసుకున్న nandamuri balakrishna హిందూపురం ఎమ్మెల్యే తన నియోజకవర్గానికి బయలుదేరి వస్తుండగా కొడికొండ చెక్ పోస్ట్ వద్ద హిందూపురం టీడీపీ నాయకులు, కార్యకర్తలు హిందూపురం ఎమ్మెల్యే balakrishnaకు ఘనంగా స్వాగతం పలికారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఇంద్రజ తన పదవికి రాజీనామా చేయడంతో హిందూపురం మున్సిపల్ అధికారులు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేశారు. విషయం తెలుసుకున్న హిందూపురం mla nandamuri balakrishna తన నియోజకవర్గానికి బయలుదేరి వస్తుండగా కొడికొండ చెక్పోస్ట్ వద్ద ఆయనకు హిందూపురం నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు గజమాలలు వేసి ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా ఎలాగైనా మున్సిపల్ చైర్మన్ పదవి దక్కించుకోవాలని టీడీపీ నాయకులు కసరత్తు చేస్తున్నారు. ఇటీవల కొంతమంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలోకి రావడంతో టీడీపీ బలం పెరిగింది. మొత్తం ఇప్పుడు 24 మంది కౌన్సిలర్లు టీడీపీ చేతిలో ఉన్నారు. మున్సిపల్ అధికారులు 3వ తారీఖున చైర్మన్ ఎన్నిక నిర్వహించడంతో mla balakrishna హిందూపురానికి చేరుకున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో పాల్గొనడానికి వచ్చేస్తున్న mla nandamuri balakrishna Kodikonda checkpost వద్ద ఆయనకు ఘనంగా స్వాగతం పలికిన జిల్లా టీడీపీ మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీదేవి, మండల కన్వీనర్ రంగారెడ్డి, నందిని తదితరులు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం. జై బాలయ్య.